మదనపల్లి నుంచి బనానా లోడ్కి వచ్చినాను సార్. ఇక్కడికి రాత్రి 2 గంటలకు వచ్చి పడుకున్న ఒక గంట తర్వాత వచ్చి డోర్ దమాదమాని కొట్టి లేపినారు. ఏమన్నా అంటే గేట్ కావాలని అడిగినారు. అన్న గేటుకు నా దగ్గర డబ్బులు లేవు, మా ఓనర్కి ఫోన్ చేసి లేదంటే మా యూనియన్కి ఫోన్ చేసి కడతానన్నా, ఇప్పుడు 3 గంటలు అవుతుంది, ఈ టైంలో ఎవరు ఫోన్లు ఎత్తారు, తెల్లారి ఇస్తానన్నా అని చెప్పినా నేను. దానికి ఏం రా, నీ ఒక దగ్గర కాసుకోండాలేమిరా, బాడుకావు దగ్గర ఇన్ని బండ్లు ఉన్నాయి, బండ్లు అన్నీ వెళ్ళిపోతే ఎవరిని అడగలరా మేము అని చెప్పి 10 మంది గ్రూప్ అయ్యి వచ్చినారు. వచ్చి దిగబరికి కొట్టినారన్న.
ఎంతమంది దాడి చేసినారు?
ఓ 10 మంది వచ్చినారన్న. ఫస్ట్ ఇద్దరు వచ్చినారు, తర్వాత ఫోన్లు చేసుకుని 10 మంది దాకా వచ్చినారన్న.
ఇక్కడ రింగ్ రోడ్
అదే రిలయన్స్ పెట్రోల్ బంక్ ఉంది కదా, అది కదిరి రోడ్లో ఒక 50 మీటర్ల దూరంలో.
రోడ్డు
కడప రోడ్డు కాదన్న, మున్సిపాలిటీ గేట్ వసూలు చేస్తున్నారే వాళ్ళు.
మున్సిపాలిటీ గేట్ రిసిప్ట్ చూపించారు.
రిసిప్ట్ చూపించారు, ఆ రిసిప్ట్లో ఏమీ లేదు, ఖాళీ మున్సిపాలిటీ గేట్ అని ఉంది, 300 డబ్బులు ఉంది, దాంట్లో సీల్ లేదు, సంతకం లేదు, ఫోన్ నెంబర్ లేదు, ఏంది లేవు దానిలో.
YV Eswararao, general secretary, Andhra Pradesh lorry owners association, vice president south zone, all India motor transport Congress, New Delhi. 9వ తారీఖున ఇక్కడ ఒక సంఘటన జరిగింది. మా డ్రైవర్ నేమ్ మీద దౌర్జన్యంగా డబ్బులు వసూలు చేయాలని చెప్పి 300 రూపాయలు ఫీజు కట్టమని చెప్పి, పార్కింగ్ ఫీజు కట్టమని చెప్పి ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్ వాళ్ళ సిబ్బంది దౌర్జన్యం చేశారు. ఆ దౌర్జన్యం చేసిన నేపథ్యంలో మా డ్రైవర్ని కూడా మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి కొడటం జరిగింది. ఇక దాంతో ఈ సమస్య మీద అసలు ఆ డబ్బులు అక్కడ వసూలు చేయటమే తప్పు. వాళ్ళు ఇక్కడ డబ్బులు వసూలు చేయడానికి ఏ రకమైన అధికారికంగా కానీ, అట్లాగే కోర్టు పరంగా కానీ, లేకపోతే మున్సిపల్ యాక్ట్ పరంగా కానీ వాళ్ళకి ఏ రకమైన అధికారం లేకపోయినా ఇక్కడ ఈ రకంగా దౌర్జన్యంగా వసూలు చేస్తూ ఇట్లా లారీ యజమానుల్ని, లారీ డ్రైవర్ని ఇబ్బంది పెడుతున్నారనే ఉద్దేశంతో ఈ రోజున ఇక్కడికి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇక్కడ చలో పులివెందుల అని చెప్పి ఈ రోజున డిఎస్పీ గారిని వాళ్ళందరూ కూడా కలిసి అక్కడ ఉన్న విషయాలన్నీ కూడా తెలియజేసి, అట్లాగే మున్సిపల్ గెజిట్ నోటిఫికేషన్లో ఉన్న విషయాలన్నీ కూడా ఆయన కూలంకషంగా తెలియజేసి ఆయన దృష్టి తీసుకెళ్ళాం. ఎందుకంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా సరే ఈ ఏ బండి దగ్గర కానీ, ఆసీలు కానీ, లేకపోతే తై బజార్ కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ వసూలు చేయొద్దని చెప్పి ఇటు మున్సిపల్ చట్టం చెప్తుంది. అలాగే మన హైకోర్టు కూడా దాదాపు 2-3 సార్లు మాకు హైకోర్టు నుంచి ఉత్తర్వులు కూడా వచ్చాయి. అయినా కానీ ఏదో డొంక తిరుడు వ్యవహారంలో ఎక్కడప్పుడు లారీలో ఏదైనా చిన్న మినీ వ్యాన్లో పెట్టుకుని పుచ్చకాయలు అమ్ముకునో లేకపోతే అరటికాయలు అమ్ముకునే వాళ్ళు వాళ్ళ దగ్గర వసూలు చేయాలి. అంతేగాని మా లారీలకి మేము ట్యాక్సులు కడతా ఉంటాం. అట్లాగే ఇవి లోడింగ్, సిమెంట్ లోడింగ్ అవన్నీ ఉంటే దాని GST ఉంటుంది. ఇక్కడ వ్యాపారస్తులు కొనేవాళ్ళు, అమ్మేవాళ్ళు వాళ్ళు కూడా ఇక్కడ మున్సిపాలిటీలో ఒక లైసెన్స్ తీసుకున్న వాళ్ళు వ్యాపారం చేస్తారు. ఇటువంటి వాటి దగ్గర ఎక్కడ కూడా డబ్బులు వసూలు చేయకూడదు అని చెప్పి స్పష్టంగా చట్టంలో ఉంది. ఆ చట్టంలో ఉన్నా కానీ మరి ఈ రకంగా ఇట్లా దౌర్జన్యంగా వసూలు చేయటం ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. మరి అందుకనే ఇక మా డ్రైవర్లని ఈ రకంగా ఇట్లా కొట్టి ఇబ్బంది పెట్టి చేస్తూ ఉంటే ఇక మేము కూడా చూస్తూ ఊరుకుంటే లాభం లేదని చెప్పి వాళ్ళు మా డ్రైవర్ అసోసియేషన్ సోదరులు, అట్లాగే మా ఆంధ్రప్రదేశ్ లారీ ఓనర్స్ అసోసియేషన్, అట్లాగే నమతా అసోసియేషను, మీ వివిధ జిల్లాల నుంచి ఉన్న వాళ్ళందరం కూడా ఎక్కడో వైజాగ్ నుంచి, విజయవాడ నుంచి, మిగతా ప్రదేశాల నుంచి, తెనాలి నుంచి కూడా వచ్చి ఈ రోజున ఇక్కడ ఉన్నతాధికారులని కలిసి ఉన్న విషయాలన్నీ కూడా వాళ్ళందరికీ తెలియజేశాం. వాళ్ళందరూ కూడా ఆఫీసర్లు కూడా సానుకూలంగా ఇవన్నీ కూడా విని వాళ్ళు కూడా స్పందించి మీకు తప్పకుండా చట్ట ప్రకారం మేము న్యాయం చేస్తామని చెప్పి తెలియజేసినారు. అలాగే ఈ సందర్భంలో ఇక మళ్ళీ భవిష్యత్తులో ఇటువంటి ఇబ్బందులు జరగకుండా చూడాలని చెప్పి మేము ఇక్కడ ప్రభుత్వ అధికారులని, పోలీసు అధికారులని, అలాగే మున్సిపల్ అధికారులను కూడా కోరటం జరిగింది.
నమతా అసోసియేషన్ జనరల్ సెక్రటరీ. ఈ రోజున అంటే 9వ తారీఖున జరిగినటువంటి లారీ డ్రైవర్ పైన జరిగిన దౌర్జన్యానికి నిరసనగా పులివెందులలో చలో పులివెందుల కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మదనపల్లికి సంబంధించిన లారీ డ్రైవర్ పైన, లారీ ఓనర్ కమ్ డ్రైవర్ పైన స్థానికంగా ఉన్నటువంటి మున్సిపల్ కాంట్రాక్టరు వారి సభ్యులతోటి, వారి సంబంధించిన వ్యక్తులతోటి వచ్చి తెల్లవారుజామున దౌర్జన్యంగా డబ్బులు వసూలు చేయాలనే ప్రయత్నం చేసిన సందర్భంలో వారు వీడియోలు తీయడం జరిగింది. అవంతా కూడా మేము మీడియా ద్వారా అలాగే కమిషనర్ గారికి, పోలీస్ శాఖ వారికి కూడా తెలియజేశాము. వారు పూర్తిగా సానుకూలంగా స్పందించి ఇక ముందు ఈ ప్రాంతంలో ఎక్కడా కూడా ఇటువంటి దౌర్జన్యం చేయడం కానీ, డబ్బులు వసూలు చేయడం కానీ చేయమని చెప్పేసి అధికారికంగా చెప్పడం జరిగింది. దానిపైన విచారణ చేసి ఎవరైతే బాధితులు ఉన్నారో వారికి న్యాయం చేస్తామని, ఖచ్చితంగా ఈ విధంగా ప్రవర్తించిన వారిపై చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. కాబట్టి సోదర లారీ ఓనర్లకు, డ్రైవర్లకు, మిత్రులకు అందరికీ కూడా ఆంధ్రప్రదేశే కాదు తెలంగాణ రాష్ట్రంలో కూడా మీరు ఎక్కడ తైబజార్, ఆసీలు, గేటు, సండ్రి ఏ వాహనదారుడు కట్టనవసరం లేదు. దీన్ని గుర్తించండి. దయచేసి మీకు ఏ ఇబ్బంది వచ్చినా సరే నమతా అసోసియేషన్కి సంబంధించిన 9849529599కి కాల్ చేయండి. ఖచ్చితంగా మీకు సహాయం చేస్తారు. మీరు ఎక్కడా కూడా ఈ ఆశీలకు సంబంధించిన ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదు ఏ వాహనదారుడు కూడా. దయచేసి గమనించండి.
మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు Seshagiri, New Andhra Motor Truckers Association AP state joint సెక్రటరీగా పనిచేస్తున్నాను.
9వ తారీఖు పులివెందులలో ఆశీలు పేరుతో మా డ్రైవర్ మిత్రుడు రోడ్డు పక్కన పడుకోయి ఉంటే అర్ధరాత్రి 2:30 గంటల సమయంలో వచ్చి డోర్లపై కొట్టి డబ్బులు అడగగా ఎందుకు ఇవ్వాలని అడిగితే డ్రైవర్ను కొట్టడం జరిగింది. దానిపై మేము మదనపల్లి అసోసియేషన్ వారు మాకు తెలియపరిచి చెలో పులివెందుల కార్యక్రమం అనేది ఈరోజు పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి మేము అన్ని అసోసియేషన్లు కలిసి ఈరోజు పులివెందుల రావడం జరిగింది. దీనిపై కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. కమిషనర్ గారు ఏం చెప్తున్నారంటే, నేను కొత్తగా వచ్చాను, నేను ఒకటే అడుగుతున్నానండి, ఎవరైనా సరే కమిషనర్ అవని పోలీస్ అధికారులు అవని ఒక పోలీస్ స్టేషన్ నుంచి ట్రాన్స్ఫర్ అయితే ఇంకో పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తారు, అక్కడ చట్టాలేం మారవు. అలాగే కమిషనర్ కూడా ఇంకో దగ్గర కమిషనర్ చేసి ఇక్కడికి వచ్చి నేను కొత్తగా వచ్చానండి నాకు తెలియదు తప్పుకునే పద్ధతిలో ఉంటున్నారు. అలాగే ఇక్కడ ఎంత దౌర్జన్యంగా నడుస్తుందంటే, ఇది చూడండి, ఈ స్లిప్పుపై ఎటువంటి స్టాంపులు కూడా లేవు. ఎటువంటి స్టాంపులు లేకుండా వాళ్ళ ఇష్టానుసారంగా యారికి నచ్చినంత అమౌంట్ వేసుకొని లారీ డ్రైవర్ని బెదిరిస్తూ వసూలు చేస్తూ ఉన్నారు. జీవో నెంబర్ 551 అనేది 2003లో వస్తే 2003 నుంచి ఇది 2025 నడుస్తుంది. ఇప్పుడు వరకు హైకోర్టు అనేది 2009, 2015, 2022, 2025 ఫిబ్రవరి 28వ తారీఖున కూడా హైకోర్టు నుంచి స్పష్టంగా ఆదేశాలు వచ్చాయి. వాహన యాజమానుల దగ్గర నుంచి కానీ డ్రైవర్ల దగ్గర నుంచి కానీ ఎటువంటి ఈ ఆశీలు, తైబజారు, గేటు అనేవి వసూలు చేయరాదు. సరుకు ఎవరైతే కొనుక్కుంటారో అక్కడ కొనుక్కున్న వారు కానీ అమ్మిన వారి దగ్గర నుంచి కానీ వసూలు చేయాలని చెప్పి స్పష్టమైన ఆదేశాలు ఉన్నప్పటికీ హైకోర్టులన్నా చట్టాలన్నా ఈ మున్సిపల్ కమిషనర్లకు కానీ వీళ్ళకి ఎటువంటి భయం లేదు. వీళ్ళకి హైకోర్టు అంటే ఒక లెక్క లేకుండా వాళ్ళ ఇష్టానుసారంగా చేస్తూ ఉన్నారు, వాళ్ళ ఇష్టానుసారంగా పరిపాలిస్తున్నారు. దీనిపై మేము వారికి మున్సిపల్ కమిషనర్ గారికి వెళ్ళి అడగడం జరిగింది. అలాగే ఈరోజు పులివెందుల డిఎస్పీ గారితో, సిఐ గారితో ఈ విషయం తెలియపరిచాం. మొన్న 9వ తారీఖు తెలియపరచగా ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. దానిపై మేము 2-3 రోజుల్లో స్పష్టమైన ఆదేశాలు ఇస్తాము, వారిపై చర్యలు తీసుకుంటామని కూడా చెప్పారు. ఇప్పటికైనా సరే పులివెందుల్లో మార్పు వస్తుందని కోరుకుంటున్నాం. అలాగే ఈ మున్సిపల్ కమిషనర్ గారు కూడా, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు కూడా ఈ వీడియో విన్నాకైనా సరే జీవో అనేది 2003లో వచ్చి 20 సంవత్సరాలు గడుస్తున్నా చాలా ప్రాంతంలో, పులివెందులనే కాదు చాలా ప్రాంతంలో మేము కొత్తగా వచ్చామండి అనే ఈ చెప్పడం అనేది మానుకుంటే బెస్ట్ అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరైనా ఒక ప్లేస్లో నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళేటప్పుడు మనం చేసేది అదే వృత్తి, ఆ చట్టాలపై మనకు అవగాహన ఉంది కాబట్టి మనల్ని అక్కడ కూర్చోబెడుతున్నారు. కానీ మీరు తప్పుకునే ధోరణిలో ప్రతి ఒక్క కమిషనర్ కానీ, అలాగే పంచాయతీ సెక్రటరీలు కానీ, ఆర్ఓలు కానీ, డిపిఓలు కానీ ఏం చెప్తున్నారంటే, సార్ నేను కొత్తగా వచ్చాను, దీన్ని ఏమంటారంటే కొత్తగా వచ్చానంటే దాని అర్థం ఏంటి? తప్పుకునే పద్ధతి. కొత్తగా వచ్చానని చెప్తున్నాడంటే నీకు చట్టం మీద అవగాహన లేక కాదు, దాంట్లో నుంచి తప్పుకొని విధానంగా వెళ్ళిపోవడం అంతే. ఇది ఈ ప్రైవేటు వ్యక్తులు, మున్సిపల్ కమిషనర్లు, ఆర్ఓలు వీళ్ళంతా కలిపి చేస్తున్నటువంటి దందానికైతే నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే 2003 నుంచి ఇప్పటి వరకు ఇది ఎవరికి తెలియదేం కాదు. ఇది కేవలంగా వాహన యాజమానులు అన్ఎడ్యుకేటెడ్గా ఉంటారు. అలాగే డ్రైవర్ అనేవాడు ఇప్పుడు క్లీనర్లు దొరకట్లేదు కాబట్టి డ్రైవర్ సింగిల్గానే ఉంటాడు కాబట్టి అది కాక అదర్ ప్లేస్ నుంచి వస్తాడు. వీరు లోకల్ నాన్ లోకల్. డ్రైవర్ వచ్చి నాన్ లోకల్ అయ్యేసరికి ఒక్కడే ఉంటాడు కాబట్టి వాడిని బెదిరించి కట్టెలతో దాడి చేస్తూ ఉన్నారు. ఇది పులివెందుల అనేది పులివెందుల్లో మరీ దారుణంగా ఉంది. వెళ్తా వెళ్తా నిద్ర రావచ్చు, నిద్ర వచ్చి పడుకున్నా సరే వచ్చి కొట్టి డబ్బులు అడుగుతా వాళ్ళు కట్టెలతో కొడతా ఉన్నారు. ఇది మనం ఆంధ్ర పులివెందుల అనే ఒక మండలం ఆంధ్ర రాష్ట్రంలో ఉందా లేక ఏదైనా ఇండియా దాటి పాకిస్తాన్లో ఉందా అనే విధంగా ఉంది. కాబట్టి దీనిపై అధికారులు కూడా ఆలోచన చేసి ఇటువంటి చర్యలు రెండోసారి జరగకుండా చూస్తారని అందరినీ కోరుకుంటూ నమస్కారాలు తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Maharathi, New Andhra Motor Truckers Association Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. నేను ఇక్కడ పులివెందుల్లో మొన్న 9వ తారీఖున ఒక డ్రైవర్ని పులివెందుల్లో గేటు వసూలు చేసేటటువంటి కొందరు దౌర్జన్యంగా వారిపైన దుర్భాషలాడుతూ దౌర్జన్యం చేసి కొట్టడం జరిగింది. దానిపైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వివిధ ప్రాంతాల నుంచి నిరసన తెలియజేయటం కోసం, అట్లాగే మా డ్రైవర్ని కాపాడుకోవటం కోసం, అట్లాగే మా డ్రైవర్కి సంఘీభావం తెలపడం కోసం మేము వివిధ ప్రాంతాల నుంచి వాళ్ళ చెలో పులివెందుల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఏదైతే 2003లో జీవో నెంబర్ 551 ప్రభుత్వం ఇచ్చింది, దాన్ని ఏదైతే ఈ ఆక్ట్రాయి, తాయి బజారు, గేటు ఇవన్నీ ఏమంటున్నా ఆశీలు అంటున్నారో ఇవి మేము కట్టాల్సిన అవసరం లేదు, ఎగుమతి దిగుమతిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే చెల్లించాలని దాంట్లో ఉంది. అయితే అది అమలు కావట్లేదని చెప్పి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2009లో ఆంధ్రప్రదేశ్ లారీ ఓనర్స్ అసోసియేషన్ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది. తర్వాత రాష్ట్రాలు విభజన తర్వాత 2021లో కూడా మళ్ళీ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు మళ్ళీ స్పష్టమైనటువంటి ఆదేశాలు దానిపైన ఇవ్వడం జరిగింది. అట్లాగే 2025లో కూడా Namata AP state lorry owners association తరఫున మేము కూడా మళ్ళీ హైకోర్టును ఆశ్రయించాం. మళ్ళీ స్పష్టమైన ఆదేశాలు ఇవ్వటం జరిగింది. బ్రాట్ ఫర్ సేల్, ఎవరైతే కొనుగోలుదారులు అమ్మకందారులు ఉంటారో వారు మాత్రమే ఇది చెల్లించాలని స్పష్టమైనటువంటి ఆదేశాలు ఉన్నా అధికారులు నిద్రమత్తు, నిర్లక్ష్యం వెరసి ఇవాళ డ్రైవర్లని గేటు వసూలు చేసేటటువంటి వ్యక్తులు కొట్టేటటువంటి స్థితికి దిగజారింది. అయితే గతంలో కూడా దీనిపైన ఎన్నో అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి స్పందనా కార్యక్రమాల్లో ఇవ్వటం జరిగింది. అట్లాగే చెలో ఆళ్లగడ్డ కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఎన్ని చేసినా సరే అధికారుల నిర్లక్ష్యం ఇవాళ మాకు శరఘాతంగా ఉంది. ఎందుకనంటే ఇవాళ 3 నెలలకు ఒకసారి ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి రోడ్స్ను ఉపయోగించుకోవటం కోసం మేము క్వార్టర్లీ ట్యాక్స్ చెల్లిస్తున్నాం. అట్లాగే జాతీయ రహదారులను ఉపయోగించుకుంటున్నాం కాబట్టి మేము టోల్ గేట్లన్నీ కడుతున్నాం. అట్లాగే ఇవాళ వర్తకుల దగ్గర కూడా జిఎస్టీ ఉండేటువంటి వర్తకులు వీళ్ళంతా వ్యాపారం అంతా ఆథరైజ్డ్గా చేస్తున్నారు. ఎవరైతే అమ్మకం కొనుగోలుదారుని వదిలిపెట్టేసేసి లారీ యజమానులపైన దౌర్జన్యం చేసి సంబంధం లేని వ్యక్తులు వాళ్ళ దగ్గరకు వచ్చి వసూలు చేయటం, అట్లాగే పులివెందుల బయట నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్ళేటటువంటి వాహనాలు ఏదైనా మలమూత్ర విసర్జన కోసం డ్రైవర్లు ఆపినా పక్క ఊరు వెళ్ళటం కోసం ఏదైనా అడ్రస్ కోసం పులివెందుల్లో ఆపి అడ్రస్ అడిగే లోపే గేటు వసూలు చేసేటటువంటి వ్యక్తులు వారి దగ్గరికి రావటం, దౌర్జన్యంగా డబ్బులు గుంజుకోవటం చేస్తున్నారు. అట్లాగే మున్సిపల్ చట్టాలు 55 రూపాయలు అంతకుమించి ఎక్కువ వసూలు చేయడానికి వీలు లేదనేటువంటి చట్టాలు చెబుతా ఉన్నా సరే దాన్ని నిర్లక్ష్యం చేసి ఇవాళ డ్రైవర్లను కొట్టి 400 రూపాయలు వసూలు చేస్తున్నారు. కానీ అధికార యంత్రాంగం లంచాల మత్తులో ఇప్పటికీ అలాగే ఉంటుంది. ఎప్పుడు మేము దీనిపైన ఎవరికి ఫోన్లు చేసినా మేము కొత్తగా వచ్చాం, మేము ట్రాన్స్ఫర్ అయిపోయాం, లేకపోయినట్లయితే మీరు ఇవాళ మా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి మేము దీనిపైన ఒక 10 రోజుల్లో విచారిస్తాం. 2003లో ఆ రోజుల్లో ఉన్నటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోని ఇవాళ దాకా అమలు చేయటంలో అధికారుల నిర్లక్ష్యం ఎంత దౌర్భాగ్య స్థితిలో, దుర్భర స్థితిలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది. అంటే ఒక లారీకి సంబంధించినటువంటి డ్రైవరు ఒక మనిషిగా గుర్తించలేకపోవటం, గేటు వసూలు చేసుకునేటటువంటి వ్యక్తులు దౌర్జన్యం చేసి వాళ్ళని కర్రలతో చితకబాడితే ఆ వీడియోల్ని ఇవాళ పోలీసు వారికి మేము సమర్పించి వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా డిఎస్పీ గారిని, సిఐ గారిని కోరటం జరిగింది. అట్లాగే మా తరఫున మేము కూడా మా స్టేట్మెంట్ ఇవ్వటం జరిగింది. మున్సిపల్ అధికారులు కూడా విచారణకి ఆర్ఓ గారు కూడా వారు కూడా వచ్చారు, హాజరయ్యారు. అయితే ఈ చర్యని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం మేము మా లారీ యజమానుల సంఘాల తరఫున. అట్లాగే మా డ్రైవర్ మిత్రుడికి అన్యాయం జరిగింది కాబట్టి మా యజమాని సంఘాల తరఫున వారికి మా పూర్తి సంఘీభావాన్ని తెలియజేయడం కోసం ఇవాళ చలో పులివెందుల కార్యక్రమం చేపట్టాం. ఈ సహకరించినటువంటి పోలీస్ వారికి కావచ్చు, అట్లాగే మీడియా మిత్రులకి అందరికీ కూడా మా ఆంధ్రప్రదేశ్ లారీ ఓనర్స్ అసోసియేషన్ అట్లాగే Namata AP state lorry owners association తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నమస్కారం.
ఇవ్వాల్సినది ఏమన్నదంటే, ఇక్కడ అక్రమంగా గేట్లు, మున్సిపాలిటీ గేట్లని డ్రైవర్లను కొట్టి బలవంతంగా డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇక్కడ పోలీసు వారికి తెలియజేసినాము, ఇట్లా అక్రమంగా రాబడుతున్నారు డబ్బులని. తర్వాత యాక్షన్ తీసుకుంటాము 2-3 రోజుల్లోని డిఎస్పి గారు, సిఐ గారు 2-3 రోజుల్లో మాకు టైం ఇవ్వండి, 2-3 రోజులు యాక్షన్ తీసుకుంటాం దీనిపైన అని చెప్పినారు.
మిత్రులందరికీ ధన్యవాదాలు. నా పేరు షేక్ సర్దార్ హుసేన్, ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా మదనపల్లి the Rashtriya Chalak Ekta Manch trade union తరపు నుంచి నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్గా కొనసాగుతున్నాను. ఇక్కడ పులివెందులలో జరిగిన ఇన్సిడెంట్ కోసము డ్రైవర్ తరపున వచ్చి నిలబడాము. డ్రైవర్కి అయితే ఎమ్మెల్సీ చేపించాము, కేసు కట్టించాము. కానీ వాళ్ళ పేర్లు అక్కడ మెన్షన్ చేయలేదని మేమైతే సిఏ గారితో అడిగాము. సిఏ గారు అయితే మేము ఎఫ్ఐఆర్ 1లో అయితే చేర్చలేదు, ఎఫ్ఐఆర్ 2 మనము ఏదైతే కోర్టుకి సబ్మిట్ చేస్తామో దాంట్లో వాళ్ళ పేర్లు ఉంటాయి. ఇది ఇన్ని రోజులు మేము సీఎం ఒక బందోబస్తులో ఉన్నాము. ఈ కార్యక్రమం రేపటి నుంచి స్టార్ట్ చేస్తాము, పూర్తిగా మీకు సహకారం అందిస్తామన్నారు. కానీ తరచుగా డ్రైవర్ల మీద ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఇక మీద ఇట్లాంటివి జరగకూడదని మా డిమాండ్స్.